అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆహ్లాదం, ఆరోగ్యం, పెట్టుబడులు, ఉద్యోగాలు. సో నచ్చిన అడవి, మెచ్చిన వంట, దమికే జలపాతం, హెలికాప్టర్ విహారం, డబుల్ డెక్కర్ పడవ ప్రయాణం, అడవి జంతువుల సందర్శన, పర్యాటకం అంటే అంతేనా? అంటే ఇప్పటి వరకు దాదాపు అంతే అని మనం చెప్పవచ్చు. కానీ ఇప్పుడు ఆ అర్థం మరింత విస్తృతమవుతా ఉంది. నచ్చిన అడవి దగ్గరే రాత్రి వేళ బస చేసే అవకాశం, రాత్రి వేళ అడవి జంతువులను చూడడం, మన సాంప్రదాయ వంటలను ప్రతి ఒక్కరికి పరిచయం చేయడం, మనం అందించే వైద్య సేవలను ప్రపంచానికే తెలియజేయడం, వాటి కోసం వచ్చే వారికి అన్ని వసతులు కల్పించడం, వారి సందేహాలను నివృత్తి చేయడం, సందర్శన కోసం వచ్చిన మన దగ్గరకు వచ్చే పర్యాటకులకు సకల వసతులు కల్పించి వారికి మరచిపోలేని మధురానుభూతి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర పర్యాటక శాఖ వడివడిగా అడుగులు వేస్తుందని మనం చాలా చెప్పవచ్చు. ఇందులో భాగంగా అనేక నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుడుతుంది. ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ శిల్పారామం వేదికగా శనివారం నిర్వహించే తెలంగాణ టూరిజం కాంక్లేవ్ 2025లో వాటిని రాష్ట్ర ప్రజలకు ఆవిష్కరించనుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి ఇందులో పాల్గొనున్నారు. కాంక్లేవ్ లో రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో చేపట్టనున్న పలు కార్యక్రమాలకు ఇక్కడ వీళ్ళందరూ కూడా ప్రారంభించనున్నారు. సో వీటన్నిటి గురించి మనము క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ముందుగా వేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో దీనిని మీ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇది చాలా చాలా తెలంగాణ గతంలో కేసీఆర్ బంగారు తెలంగాణ అన్నాడు, కానీ అది అప్పుడు సాధ్యం కాలేకపోయింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో అవుతుందా? బంగారు తెలంగాణ వైపు అడుగులు వేస్తుందా? ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలతో పాటు తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నట్టు కూడా నేను భావిస్తా ఉన్నా. సో మీరు కూడా భావిస్తే ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా కొద్దిగా ఈ వీడియో కూడా ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పేది వాస్తవమా అవాస్తవమా అనేది. సో తెలంగాణలో 15,000 కోట్ల పెట్టుబడులు వాటితో పాటు పర్యాటక శాఖ అభివృద్ధికి 15,000 కోట్ల పెట్టుబడులతో పాటు 50,000 ఉద్యోగాలు వచ్చేందుకు రేవంత్ సర్కారు వడివడిగా అడుగులు వేస్తుందని చెబుతా ఉన్నాను. పర్యాటక రంగాన్ని కేవలం ఆహ్లాదానికి పరిమితం చేయకుండా దాని నుంచి పెట్టుబడులు ఆకర్షించడం, పెద్ద సంఖ్యలో యువతకు ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే PPP పూర్తిగా ప్రైవేటు పెట్టుబడులను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం టూరిజం పాలసీని అధ్యయనం చేసిన పలువురు పెట్టుబడిదారులు రాష్ట్రంలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన హోటళ్లు, వెల్నెస్ సెంటర్లు, హాస్పిటాలిటీ ప్రాజెక్టుల ఏర్పాటుకు సుముఖత వ్యక్తం చేశారు. ఇందులో అనంతగిరి కొండల్లో జోసమ్ అండ్ జెన్ మెగా సంస్థ సంయుక్త భాగస్వామ్యంతో అత్యాధునిక వెల్నెస్ సెంటర్, ద్రాక్ష పండ్ల నుంచి వైన్ తయారీ యూనిట్, అటవీ ప్రాంతంలో తాజ్ సఫారీ మహేంద్ర కంపెనీ ఆధ్వర్యంలో water front research, 5 star hotels, తెలంగాణలో టైర్ 2 నగరాలలో జింజర్ హోటళ్లు, నాగార్జున సాగర్లో wellness retreat, wedding destination centre బుద్ధవనాన్ని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు తైవాన్కు చెందిన ఫోగంగ్ షాన్ సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అంటే శనివారం ఈ సంస్థలు ఆయా పనులకు సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఫలితంగా తెలంగాణలో 15,000 కోట్ల పెట్టుబడులు తెలంగాణకు రావడంతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు దాదాపు 50,000 మందికి ఇక్కడ ఉపాధి లభించనున్నట్టు కూడా నేను చెబుతా ఉన్నా. సో అంతర్జాతీయంగా కూడా చిత్ర నగరీకరణ కూడా హైదరాబాద్ నగరాన్ని చేర్చేందుకు కూడా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తా ఉంది. ప్రపంచ స్థాయి చిత్రాల నిర్మాణ కేంద్రంగా ఇప్పటికే హైదరాబాద్కు మంచి పేరు ఉంది. దానిని మరింత అభివృద్ధి, ప్రపంచ చిత్ర పరిశ్రమకు మరింత స్నేహపూరిత వాతావరణం కల్పించి అత్యధిక చిత్రాలు హైదరాబాద్లోనే నిర్మించేలా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా శనివారం రోజు ఫిల్మ్ ఇన్ తెలంగాణ పోర్టల్ను ప్రారంభించనున్నారు. ఈ పోర్టల్ ద్వారా సినిమా నిర్మాణాలకు సంబంధించి సింగిల్ విండో అనుమతులు ఇవ్వడంతో పాటు AI ద్వారా వివిధ లొకేషన్లలో షూటింగ్లకు తక్షణ అనుమతి లభించనుంది. ఈ సులువైన విధానాలతో జాతీయ, అంతర్జాతీయ చిత్ర నిర్మాణాలకు హైదరాబాద్ నిలయంగా కూడా మారనుందన్నట్టు కూడా చెప్పవచ్చు. సో దాంతో పాటు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, దాంతోపాటు నగరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలని కూడా రేవంత్ సర్కారు అడుగులు వేస్తూ ఉంది. చౌక ధరల్లోనే మెరుగైన వైద్య సదుపాయం అందుబాటులో ఉండడంతో ప్రపంచ నలుమూలల నుంచి ఇప్పటికే పెద్ద సంఖ్యలో హైదరాబాద్ ఆసుపత్రులకు వస్తూ ఉన్నారు. వారిని మరింత పెద్ద సంఖ్యలో ఆకర్షించేందుకు తెలంగాణ మెడికల్ వాల్యూ టూరిజం MVT అంటారు దీనిని, పోర్టల్ను, MVT పోర్టల్ను రాష్ట్ర ప్రభుత్వం శనివారం ప్రారంభించనుంది. ఈ తరహాలో హైదరాబాద్లో ఏ ఏ ఆసుపత్రులు ఉన్నాయి, ప్రముఖ వైద్యులు ఎవరు, వారు ఏ రకమైన సేవలు అందిస్తూ ఉన్నారు, ఏ బీమా సౌకర్యము అందుబాటులో ఉంది, మీ వీసాల జారీ, పొడిగింపు తదితర వివరాలు ఉంటాయి. విమానాశ్రయం నుంచి ఆ ఆసుపత్రికి ఎలా చేరుకోవాలనే వివరాలు ఉంటాయి అందులో. అలాగే ఆయా దేశాల నుంచి వచ్చే వారి సౌలభ్యం కోసం వారి భాషను అనువదించే ట్రాన్స్లేటర్ల వివరాలు కూడా ఇందులో ఉంటాయి. ఫలితంగా పెద్ద సంఖ్యలో హెల్త్ టూరిజం అభివృద్ధి చెందడంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నట్టు కూడా మనం చెప్పవచ్చు. ఇకపోతే హెలికాప్టర్ విహారం, రాష్ట్రంలో ఇప్పటి వరకు హెలికాప్టర్ టూరిజం లేదు. పెరిగిన జీవన ప్రమాణాలు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు పర్యాటకులు కొత్త అనుభూతి చెందేందుకు హెలికాప్టర్ టూరిజాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. తొలుత హైదరాబాద్ నుంచి సోమశిల, అక్కడి నుంచి శ్రీశైలం వరకు హెలికాప్టర్ సేవలు ప్రారంభిస్తారు. తర్వాత పర్యాటకుల ఆదరణ ఆధారంగా తీసుకొని దానిని మరింత అభివృద్ధి చేసేందుకు కూడా, అక్కడి నుంచి విస్తరించేందుకు కూడా సీ ప్లేన్ అనుమతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం, శ్రీశైలం నుంచి భద్రాచలం వరకు సీ ప్లేన్ విహారం ఉండబోతా ఉంది. అంటే ఈ హెలికాప్టర్లు మొత్తం కూడా నీటి మీద మాత్రమే లాంచ్ అయ్యే అవకాశము సంబంధించినటువంటి సాధ్యాలపై ఫీజిబిలిటీ అధ్యయనం సాగుతూ ఉంది. అంటే ఈ హెలికాప్టర్లు అక్కడ ఇక్కడ కాకుండా డైరెక్ట్ నీటిలోనే ల్యాండ్ అయ్యే విధంగా కూడా రేవంత్ సర్కారు కొత్త కొత్త అభివృద్ధి పనులను తీసుకు వస్తూ ఉంది. సో అదేవిధంగా మన ఇంట్లో ఏం వంటలు వండుతాం, బయట ఉండేటువంటి వంటలు ఏమేమి ఉంటాయి, సో వాటి సంబంధించినటువంటి రుచికరమైన వంటలు ఏ విధంగా ఉంటాయి అంటే మన తెలంగాణలో వంటలకు చాలా చాలా బ్రహ్మాండమైన ఆదరణ, అభిమానం అయితే ఉంది. వాటన్నిటిని కూడా ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోవడానికి కూడా రేవంత్ రెడ్డి సర్కారు ప్రయత్నిస్తూ ఉంది. తెలంగాణలో వంటల వైవిధ్యం ఎంతగానో ఉంది. హైదరాబాద్ బిర్యానీ ప్రపంచ ప్రసిద్ధం. హైదరాబాద్ బిర్యానీ అంటే ఎవరికి నచ్చదు? ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అలాగే మన సర్వపిండి, సకినాలు, బోటికూర ప్రతి జిల్లాలో ప్రత్యేకమైన వంటకాలను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పిస్తూ ఉంది. ఏ ప్రాంతంలో ఏ వంట చేస్తారో ఆ వంట ప్రత్యేకతతో కూడినటువంటి మ్యాప్ తయారు చేస్తుంది. ఈ వంటకాలను ప్రపంచానికి పరిచయం చేసేందుకు కూడా రేవంత్ రెడ్డి కృషి చేస్తూ నెదర్లాండ్ ప్రభుత్వంతో మన ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని ఉంది. ఈ ఒప్పందాలతో మనం మన వంటలకు అంతర్జాతీయంగా గిరాకీ పెరగడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వంటలు చేసే వారికి మరింత ఉపాధి అవకాశాలు పెరగనున్నాయన్నట్టు కూడా మనం భావించవచ్చు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ పర్యాటక ప్రాంతాన్ని కానీ మన తెలంగాణ సందర్శించేందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్క పర్యాటకునికి సరైన భద్రత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు తెలంగాణలో కేవలం 15 మంది టూరిస్టు పోలీసులే ఉండగా ఆ సంఖ్యను 90కి పెంచాలని నిర్ణయించింది. అంటే దాదాపు 65 మంది సిబ్బందిని పెంచుతా ఉంది తెలంగాణ రేవంత్ సర్కార్. ఇటీవల కాలంలో ఇతర రాష్ట్రాలు, దేశాల నుంచి మహిళలు ఒంటరిగానే పర్యాటక ప్రదేశాలకు వస్తూ ఉన్నారు. వారికి మరి మన బాధ్యత కదా సరైన భద్రత కల్పించడం, మనందరి బాధ్యత కదా. అందుకు భద్రత భరోసా కల్పించేలా కూడా మన రేవంత్ అన్న ఈ టూరిస్ట్ పోలీసుల సేవలు మరింతగా విస్తృతం చేసేందుకు కూడా కృషి చేస్తూ ఉన్నాడు. సో అదేవిధంగా తెలంగాణలోని పర్యాటక ప్రదేశాలకు వెళ్ళేవారు రైళ్లు, బస్సులు, అవసరమైన వాహనాలు సాఫీగా ప్రయాణం చేసేందుకు వీలుగా IRCTC ఇతర ట్రావెలింగ్ సంస్థలతో టూరిజం శాఖ ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. వీటితో పర్యాటకులు కోరుకునే వాహనాలను అందుబాటులో ఉంటాయి. పర్యాటకుల సంఖ్య ఆధారంగా భారీ వాహనాలు, క్యారవాన్లు అందుబాటులో ఉంచుతారు. అలాగే డిజిటల్ టూరిజం కార్డును అందుబాటులో ఉంచనున్నారు. ఈ కార్డు రీఛార్జ్ చేసుకుంటే వివిధ ఆలయాలు, రవాణా వాహనాలు, హోటళ్లలో రాయితీలు లభిస్తాయి. ఒకే కార్డు పలు చోట్ల ఉపయోగపడుతుండడంతో పర్యాటకులకు ఎంతో ఉపశమనంగా ఉంటుందన్నట్టు కూడా మేము చెబుతా ఉన్నాం. సో తెలంగాణలో భారీ కార్యక్రమాల నిర్వహణకు వీలుగా బుక్ my షోతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఈ ఒప్పందంతో భారీ సినిమా ఈవెంట్లు, ఎగ్జిబిషన్లు, ఇతర కార్యక్రమాలు నిర్వహించేందుకు కూడా వీలుంటుంది. పర్యాటక రంగంలోని హోటళ్ళు, ఇతర సంస్థలు అందించే సేవల ఆధారంగా వాటికి రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రదానం చేయనుంది. ముచుకుంద ప్రారంభం. జల విహారాల ప్రోత్సాహంతో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం హుస్సేన్ సాగర్లో 120 ఫీట్ల సామర్థ్యం ఉన్న డబుల్ డెక్కర్ బోట్ను శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. హైదరాబాద్కు ఒకనాడు జీవనాడిగా ఉన్న మూసి అసలు పేరైన ముచుకుంద పేరును ఈ బోటుకు పెట్టారు, మూచి బోట్ అని. సో అయితే శనివారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన తెలంగాణలో జరుగుతున్నటువంటి పర్యాటకులను, మన తెలంగాణలో ఉన్నటువంటి వంటకాలను, అక్కడి నుంచి ఇక్కడ వచ్చే వారికి అందరికీ సరైన భద్రత కల్పించేందుకు, ఇక్కడ ఉన్నటువంటి వైద్య సేవలను మరింత మెరుగుపరిచేందుకు బోటింగ్, విమానం, విహారయాత్రలు, ఇలా పలు రకాల అనేకమైన అభివృద్ధి, ఇది సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేందుకు కూడా రేవంత్ సర్కారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ప్రశంసించాల్సిందే. శనివారం నాడు వీటన్నిటిపైన కూడా ఒప్పందాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. సో మరింత సమాచారం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేస్తే మేము అందించే ప్రతి ఒక్క వార్త మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా Sri bala bheema news ఛానల్ని తప్పకుండా ఆదరించండి, అభిమానించండి. మీకు తోచిన సహాయ సహకారాలు కూడా మాకు అందించండి. చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ధన్యవాదాలు.